ఓవైపు ఏళ్లుగా సాగుతున్న రష్యా-ఉక్రెయిన్, ఇజ్రాయెల్-హమాస్ యుద్ధాలతో ప్రపంచంలో నెలకొన్న ఉద్రిక్తతలు వీడనే లేదు. ఈ మధ్యలో అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ఏడాది కాలంగా తీసుకుంటున్న నిర్ణయాలతో ప్రపంచంలో మరింత అనిశ్చిత పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు అదే ట్రంప్ మరో బాంబు పేల్చారు. పాకిస్థాన్, చైనా సహా ప్రపంచంలోని పలు దేశాలు అణ్వాయుధ పరీక్షలు నిర్వహిస్తున్నాయని సంచలన ప్రకటన చేశారు. అందువల్ల తాము కూడా ఆ పరీక్షల్ని నిర్వహిస్తామని స్పష్టం చేశారు. ఈ ప్రకటన ద్వారా ఒక రకంగా అణ్వస్త్ర ఉద్రిక్తతలకు తెరతీశారు ట్రంప్. మరొక రకంగా శత్రుదేశం పాకిస్థాన్తో భారత్కు పొంచి ఉన్న సవాళ్లను చెప్పకనే చెప్పారు. మరి ఆయన ప్రకటనతో ప్రపంచంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయి? మనకు పొరుగున ఉన్న పాకిస్థాన్, చైనా పేర్లు ప్రస్తావించి ట్రంప్ ఏం సంకేతాలిచ్చారు?
ప్రశాంతంగా ఉన్న ఓ చెరువులో పెద్ద బండరాయి వేస్తే ఎలా ఉంటుందో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు అలాగే ఉంటున్నాయి. వివిధ దేశాలపై సుంకాలు మొదలు వలసదారులపై ఉక్కుపాదం వరకు ఏదో ఒక నిర్ణయంతో కలకలం రేపుతున్న ట్రంప్ ఇప్పుడు మరో సంచలన ప్రకటన చేశారు. ప్రపంచంలో చాలా దేశాలు అణ్వాయుధాలను చురుగ్గా పరీక్షిస్తున్నాయన్నారు. ఆ జాబితాలో పాకిస్థాన్ కూడా ఉందని తెలిపారు. రష్యా, చైనా, ఉత్తర కొరియా వంటి దేశాలు అణు పరీక్షలను నిర్వహిస్తున్నాయి. కానీ ఆయా దేశాలు వాటి గురించి మాట్లాడడం లేదన్నారు. తాము అలా కాదని ఏదైనా బహిరంగంగానే చేస్తామని తెలిపారు. ఇన్నాళ్లూ ఎన్ని దేశాలు అణుపరీక్షలు చేపట్టినా తాము వాటి జోలికి వెళ్లలేదని, ఇకపై అలా మిగిలిపోకుండా ఇతర దేశాల మాదిరిగా తాము కూడా ఈ పరీక్షలు చేపడతామని స్పష్టం చేశారు. అలా ముప్పై మూడేళ్లుగా అమెరికా నిలిపి ఉంచిన అణు పరీక్షలను తిరిగి ప్రారంభిస్తామని చెప్పడం ద్వారా ట్రంప్ ప్రపంచానికి కొత్త సవాలు విసిరారు. అణ్వాయుధాలపై గత కొంతకాలంగా లేని చర్చకు తెరతీశారు. మూడున్నరేళ్లుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం, రెండున్నరేళ్లుగా సాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో ఓవైపు ప్రపంచంలో నెలకొన్న ఉద్రిక్తతలు వీడనే లేదు. ఈ యుద్ధాలు ఆపుతానని అధికారంలోకి వచ్చిన ట్రంప్ వాటి మాట ఏమోగాని అంతుబట్టని నిర్ణయాలతో ప్రపంచంలో తరచూ అలజడి రేపుతున్నారు. అనేక యుద్ధాలను ఆపానని, శాంతి దూత అని, నోబెల్ పురస్కారానికి అర్హుడిని అని చెబుతూనే ఈ ఏడాది జూన్లో ఇరాన్పై వైమానిక దాడులు జరిపారు. సొంత దేశం సమస్యలు వదిలి ప్రపంచంలోని ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకుంటున్న ట్రంప్ ఏదో ఒక ఉద్రిక్తతలు పెరగడానికి కారణమవుతున్నారు. ఇప్పుడు అణ్వస్త్రం అంశం ప్రస్తావించి మరోసారి కలకలం రేపారు. అయితే ట్రంప్ ప్రకటన రాబోయే రోజుల్లో ఎక్కడకు దారితీస్తుందో అనే ఆందోళన నెలకొంది. అమెరికా, రష్యా, చైనా లాంటి అగ్రరాజ్యాల మధ్య అణ్వస్త్ర పోటీ పెరిగితే పరిస్థితులు ఎక్కడకు దారితీస్తాయో అని కలవరపడుతున్నారు.
ఇటీవల మళ్ళీ న్యూక్లియర్ వెపన్స్ పెద్ద ఎత్తున టెస్టింగ్ చేస్తామని అమెరికన్ ప్రెసిడెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. దీని మీద అంతర్జాతీయ పాలిటిక్స్ లో కానివ్వండి, వివిధ అనలిస్టులు కానివ్వండి, న్యూస్ పేపర్ ప్లాట్ఫామ్స్ మీద చాలా చర్చ నడుస్తోంది. అసలు మళ్ళీ అమెరికా ఎందుకని టెస్టింగ్ చేయాలనుకుంటోంది nuclear weapons? Nuclear weapons stock pile కనుక తీసుకుంటే, అంటే ఏ ఏ దేశాల దగ్గర ఎంతెంత న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని తీసుకుంటే కనుక అమెరికా దగ్గర అత్యంత అధికంగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. దాదాపు ఐదు వేల పై పైచిలుకు న్యూక్లియర్ వెపన్స్ అమెరికా దగ్గర ఉన్నట్టు వివిధ రిపోర్ట్స్ చెప్పడం జరుగుతోంది. ఇంత పెద్ద న్యూక్లియర్ వెపన్ సామాగ్రి ఉన్నప్పటికీ మళ్ళీ టెస్టింగ్ ఎందుకు చేయాలనుకుంటోంది అమెరికా? డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తున్నారంటే, ఈ మధ్య కాలంలో రష్యా కానివ్వండి, చైనా కానివ్వండి పెద్ద ఎత్తున న్యూక్లియర్ వెపన్ టెస్టింగ్ చేయటం వల్ల అమెరికా కూడా టెస్టింగ్ చేసి న్యూక్లియర్ వెపన్స్ యొక్క ఎఫిషియన్సీని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పడం జరుగుతుంది.
ట్రంప్ హఠాత్తుగా అణ్వస్త్ర ప్రయోగాల గురించి ప్రకటన చేయడం వ్యూహాత్మకంగానే జరిగినట్లు భావిస్తున్నారు. దీనికి కారణం ఇటీవల చోటు చేసుకున్న కొన్ని పరిణామాలే. ఇటీవలే రష్యా అణుశక్తితో నడిచే బూరెవెస్ట్నిక్ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ స్వయంగా ఈ పరీక్షలు పర్యవేక్షించారు. అపరిమితమైన పరిధి కలిగిన బోరెవెస్ట్నిక్ క్షిపణి పరీక్షల సమయంలో పదిహేను గంటల పాటు గాల్లోనే ఉందని, పద్నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణించిందని పుతిన్ తెలిపారు. అదీకాక అమెరికాకు పుతిన్ మరో షాక్ కూడా ఇచ్చారు. అమెరికాతో ఉన్న ప్లూటోనియం ఒప్పందం ఇటీవల రద్దు చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన దస్త్రంపై పుతిన్ సంతకం చేశారు. The plutonium management and disposition అగ్రిమెంట్గా పేర్కొనే ఇది రెండు వేల సంవత్సరంలో కుదిరింది. రెండు వేల పదిలో దీన్ని సవరించగా ఈ ఒప్పందం ప్రకారం ప్రచ్ఛన్న యుద్ధం తర్వాత తమ వద్ద ఉన్న ముప్పై నాలుగు మెట్రిక్ టన్నుల ప్లూటోనియంను అణ్వాయుధాల తయారీకి కాకుండా పౌర అణువిద్యుత్ కోసం వినియోగించేలా నిర్ణయించారు. ఈ ఒప్పందంతో దాదాపు పదిహేడు వేల అణ్వాయుధాలు తయారు కాకుండా అడ్డుకున్నట్లవుతుందని అప్పట్లో అమెరికా అంచనా వేసింది. అయితే ఒబామా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అమెరికాతో సంబంధాలు దెబ్బతిన్న సమయంలో పుతిన్ ఈ ఒప్పందాన్ని నిలిపివేశారు. ఇప్పుడు పూర్తిగా రద్దు చేశారు. ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో ఇప్పటికే పుతిన్పై ఆగ్రహంగా ఉండగా తాజా పరిణామాల నేపథ్యంలోనే తాము అణుపరీక్షలు చేస్తామని ఇప్పుడు ప్రకటించినట్లుగా భావిస్తున్నారు. రష్యాతో పాటు చైనాతోనూ అమెరికాకు వైరం ఉంది. ఈ రెండు దేశాల మధ్య ఇటీవల కాలం వరకు వాణిజ్య సుంకాలపై తీవ్రమైన యుద్ధం జరిగి తాత్కాలిక సంధి కుదిరింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ మధ్య ఇటీవల దక్షిణ కొరియాలోని బుసాన్లో జరిగిన సమావేశం సందర్భంగా ఈ పరిణామం చోటు చేసుకుంది. అయితే నాలుగు రోజులైనా కాకుండానే అణ్వాయుధ పరీక్షలను జరుపుతోందని చైనా పేరును కూడా ప్రస్తావించారు ట్రంప్. వాస్తవానికి చైనా అణుపరీక్షలు జరుపుతోందని అధికారికంగా ఇటీవల ఎక్కడా వివరాలు రాలేదు. అయితే రష్యాతో పాటు తమ మరో వైరి దేశమైన చైనాకు హెచ్చరికలు పంపేందుకే ట్రంప్ ఆ దేశం పేరును ప్రస్తావించినట్లు భావిస్తున్నారు.
అణ్వస్త్ర పరీక్షలు జరుపుతోంది అంటూ ట్రంప్ ప్రస్తావించిన మరో దేశం పాకిస్థాన్. ఇటీవల కాలంలో పాకిస్థాన్పై ఎక్కడా లేని ప్రేమ కురిపిస్తున్నారు ట్రంప్. పహల్గాం ఉగ్రవాద దాడికి కారణమని భావిస్తున్న పాక్ ఆర్మీ చీఫ్ అసిం మునీర్ను ఇటీవల శ్వేతసౌధం పిలిచి మరీ విందు ఇచ్చారు. ఆయన గొప్ప వ్యక్తి అంటూ ప్రశంసలు కూడా కురిపించారు. అదే సమయంలో ట్రంప్నకు నోబెల్ ఇవ్వాలని మునీర్ ప్రకటన చేశారు. ట్రంప్ అల్లుడు పాకిస్థాన్ ప్రభుత్వంతో క్రిప్టో కరెన్సీ వ్యాపారం కోసం ఒప్పందం చేసుకున్నారు. ఈ పరిస్థితిలో తన స్వప్రయోజనాలు తప్ప మరేదీ పట్టని ట్రంప్ విషనాగులాంటి పాకిస్థాన్ను చేరదీస్తున్నారు. అదే సమయంలో పాక్ను సంతృప్తిపరచడానికే ఏమో అన్నట్లు భారత్ పట్ల వ్యతిరేక వైఖరిని అనుసరిస్తున్నారు. తమ దేశంలోకి దిగుమతయ్యే భారత వస్తువులపై యాభై శాతం సుంకాలు విధించారు. ఇప్పుడు మన శత్రు దేశమైన పాక్తో పాటు చైనా కూడా అణ్వాయుధ పరీక్షలు చేస్తోందని ప్రకటించడం ట్రంప్ భారత్కు హెచ్చరికలు పంపడానికా ఇంకెందుకు అనేది అంచనాలకు అందడం లేదు. వాస్తవానికి చైనా వద్ద భారత్ కంటే ఎక్కువ అణ్వాయుధాలు ఉన్నాయి. భారత్ వద్ద నూట ఎనభై అణ్వస్త్రాలు ఉంటే చైనా వద్ద ఆరు వందలు, పాకిస్థాన్ వద్ద నూట డెబ్బై ఉన్నాయి. ఇంటర్నేషనల్ పీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ జూన్లో ఆ లెక్కలు వెల్లడించింది. అందువల్ల అణ్వస్త్రాల నుంచి ఆ రెండు దేశాల నుంచి భారత్కు ముప్పు పొంచి ఉన్నట్లే లెక్క. ఇప్పుడు ట్రంప్ చెప్పినట్లుగా అణుపరీక్షలు జరుగుతూ ఉంటే ముప్పు తీవ్రత మరింత పెరిగినట్లే. అందువల్ల భారత్ అప్రమత్తం కావలసిన అవసరాన్ని తాజా పరిణామాలు సూచిస్తున్నాయి. అణ్వాయుధ అమ్ముల పొదిని మరింత పటిష్టం చేసుకోవాల్సిన ఆవశ్యకతను ఇది సూచిస్తోంది. ట్రంప్ చెప్పినట్లుగా రష్యా, చైనా, పాకిస్థాన్ అణ్వాయుధ పరీక్షలు చేస్తున్నాయో లేదో ఎక్కడా అధికారికంగా ధృవీకరణ లేదు. ట్రంప్ అన్నట్లు అమెరికా కూడా అన్నంత పని చేసి అణ్వస్త్ర పరీక్షలు జరుపుతుందా అన్నది స్పష్టత లేదు. అయితే తన ప్రకటన ద్వారా ట్రంప్ ఒక రకంగా ప్రపంచంలో అలజడి రేపారని చెప్పాలి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా అణు వార్హెడ్లు ఉంటే అందులో సుమారు తొంభై శాతం వాటా అమెరికా, రష్యాలదే. రెండు దేశాల మధ్య అణుయుద్ధానికి అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నా ఏదైనా అనుకోని ఉద్రిక్తతలు తలెత్తితే అది పెను వినాశనానికే దారితీసే అవకాశం ఉంటుంది. రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్లోని హిరోషిమా, నాగసాకి నగరాలపై జరిగిన అణ్వాయుధ దాడిలో అప్పటికప్పుడు రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు.
అనేక మంది గాయపడి ఆ తర్వాత చనిపోయారు. ఇలాంటి ఘోర విపత్తులు మళ్లీ సంభవించకుండా ఉండాలంటే ప్రపంచ దేశాలు అణ్వస్త్రాలను వీడాలి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కుదిరిన అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం, పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి అణుపరీక్షల సమగ్ర నివేదిక ఒడంబడిక సిటిబిటి అణ్వస్త్రాలు వేగంగా విస్తరించకుండా కాస్త అడ్డుకున్నాయి. రెండు వేల పదహారులో అమలులోకి వచ్చిన ఉమ్మడి సమగ్ర కార్యాచరణ ప్రణాళిక వల్ల ఇరాన్ అణు కార్యక్రమాలకు బ్రేకులు పడ్డాయి. అయితే ఈ ఒప్పందాలను తరచూ ఉల్లంఘిస్తూ ఉండడమే అసలు సమస్యగా మారింది. అందువల్ల అణు వార్హెడ్ల నిర్మూలన అత్యావశ్యకం. ఐక్యరాజ్యసమితి మరింత చొరవ తీసుకుని అణ్వస్త్ర దేశాలు ఆ దిశగా చిత్తశుద్ధితో పనిచేసేలా కృషి చేయాలి. గత వినాశనాన్ని దృష్టిలో ఉంచుకుని మరోసారి అలాంటిది పునరావృతం కాకుండా ప్రయత్నం చెయ్యాలి.